ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి బహుజన మేధావులందరికీ కూడా పేరు పేరున జై భీమ్, లాల్ సలాం తెలియజేస్తున్న మిత్రులారా, రేపు అనగా జూన్ 10 మధ్యాహ్నం 2 గంటలకు ఎంబీ గార్డెన్ పక్షణాల నందు బీసీ రిజర్వేషన్ బహుజన రాజ్యాధికార సదస్సు నిర్వహిస్తున్నాం. దీనికి ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, మేము గతంలో కూడా ఈ ఖమ్మం ప్రాంతంలో పూలే అంబేద్కర్ అధ్యయన వేదిక నుండి కులగణన నిర్వహించాలని కంచె ఐలయ్య, జస్టిస్ చంద్రకుమార్ ఆయా బహుజన మేధావర్గంతో మేము నిర్వహించాము. ఆ తర్వాత కులగణన జరిగింది. ఆ కులగణనలో 55 నుంచి 60% ఉండాల్సినటువంటి బీసీ సమాజాన్ని కొన్ని లక్షల మంది బీసీని చంపి అది ఒక 42% అని ప్రకటించారు. అయినా దాని మీద మేము ఆందోళన చేస్తున్నాం, అది తప్పుడు లెక్క అని చెబుతున్నాం. అయినప్పటికీ మీరు ప్రకటించిన 42% రిజర్వేషన్ ఏదైతే ఉందో అది అమలు చేస్తామని చెప్పారు. గత సంవత్సర కాలంగా స్థానిక సంస్థల ఎన్నికలు ఆపు చేసిన ఉద్దేశం కూడా మీరు అదే. కానీ ఇప్పటికిప్పుడు మీరు కోర్టుల ద్వారా ఇది మా రిజర్వేషన్ మాది కాదు, ఇది కేంద్ర ప్రభుత్వాన్ని చెప్పి తప్పించుకొని మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చూస్తున్నారు. దీనివల్ల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ వర్గానికి చాలా నష్టం జరుగుతుంది. ఇప్పటికే 100 సంవత్సరాల మంచి మా రిజర్వేషన్ ని ఆ అగ్రకులాలు మీరు తీసుకున్నారు. ముఖ్యంగా ఖమ్మం ప్రాంతంలో 584 సర్పంచులు ఉంటే మేము 48కే పరిమితమే ఉన్నాం ఇప్పుడు మేము. అదే ఇందనక సార్ చెప్పినట్టు మాకు ఆ రిజర్వేషన్ ఉంటే 234 సర్పంచులు అవుతాం కదా, ఇది మా ఆత్మగౌరవం కదా బీసీలకు. మీరు ఎలా మమ్మల్ని కాలా చేసి మీరు ఎన్నికలకు వెళ్తారని రేపు సదస్సు మీద మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సదస్సును ఏ ఒక సంస్థ ఏ వ్యక్తిలో కాదు, ఈ ఖమ్మం ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి కులము, కుల సంఘము, కులం నాయకత్వం బస్సులతోటి పాదయాత్రగా ఆడికొస్తున్నారు. ఈ సదస్సు ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఈ రిజర్వేషన్ అమలు చేయకపోతే ఇక మన ఆటలు సాగవని ఈ ఖమ్మం నుంచి వేదిక చెప్పబోయే సదస్సు ఇది. ఈ సదస్సు జరిగి ఆగిపోమేమో, అన్ని జిల్లాలో ఈ సదస్సు జరుగుతాయి. ఓ కమిటీలు ఏర్పాటు చేసుకుంటాం. ఈ తెలంగాణ ఆంధ్రాని తరిమి కొట్టి ఎలా తెలంగాణ సాధించుకోవడం ఎలా జేఏసీలు ఏర్పడ్డాయో, ఈ అగ్రకులం నుంచి రాజ్యం సాధించుకోవడం కోసం కూడా జేఏసీలు ఏర్పడటానికి రేపు జరగబోయే సదస్సు దిక్సూచిగా ఏర్పడుతుంది. కనుక ఈ రాష్ట్రంలోని మేధావర్గంగా శాసనసభలో కంటే శాసన మండలిలోనే ఎక్కువ బీసీ చర్చ జరిగింది. దానికి కారణం బహుజన బిడ్డ తీన్మార్ మల్లన్న ఉండబట్టే. కనుక ఆ శాసన మండలిలో బీసీ రిజర్వేషన్ గర్జించినటువంటి తీన్మార్ మల్లన్న గారు రేపు మనకు మన దగ్గర రాబోతున్నారు. రావటమే కాదు, దీన్ని ఉద్యమంగా మలచాలని ఆయన ఈ ప్రోగ్రాం చేస్తున్నారు. అదే విధంగా జస్టిస్ చంద్రకుమార్ గారు గత ముఖ్యమంత్రి గారితో నిన్న కూడా డిబేట్ చేశారు. ఏమయ్యా రిజర్వేషన్ సంగతి ఏంటి, మీరు 42% చెప్పారు, మరి మీరు మన కోర్టు నుంచి మీరు స్టేలు పట్టుకొస్తున్నారు, ఇది అమలైద్దా అంటే ఆయన చివరికి తెలిసింది ఏంటంటే జస్టిస్ చంద్రకుమార్ మాతో మాట్లాడుతూ ఈ రెడ్లకి అలాంటి లక్ష్యం లేదు, ఈ రెడ్లకు ఉన్నటువంటి వాళ్ళ యొక్క పదవుల్ని గౌరవాన్ని వాళ్ళు వదులుకోరు కాబట్టి వాళ్ళకి చిత్తశుద్ధి లేదు, మనమే మెడలుంచి పని చేసుకోవాలని ఆ జస్టిస్ చంద్రకుమార్ గారు కూడా రేపు వచ్చి గర్జించబోతున్నారు. కనుక ఇది మా ఆత్మగౌరవం, ఈ ఖమ్మం ప్రజల యొక్క ఆత్మగౌరవం. కనుక ఈ సదస్సును మేము అందరం కలిసి జయప్రదం చేయడానికి సిద్ధపడ్డాము. ఇక్కడ ఉన్నటువంటి ఖమ్మం ప్రాంతంలో ఆయా కుల సంఘాలు, నాయకులు, మేధావులు, బుద్ధిస్టులు, జర్నలిస్టులు అందరూ కూడా హాజరై దీన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి మిత్రులారా.
ఈ సమావేశానికి వచ్చి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ తెలంగాణ ఉద్యమాభివందనాలు. రేపు 2 గంటలకి జరగబోయే సమావేశం కోసం మీ ద్వారా ఖమ్మం ప్రజానీకానికి మొత్తానికి తెలియజేయవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తాము. బీసీలకు చాలా అన్యాయం జరుగుతున్నది అన్ని జిల్లాల కంటే కూడా ఖమ్మం జిల్లాలో. దగ్గర దగ్గర 60% బీసీలు ఉంటే 27% అని చెప్పారు. 27% కాదని చెప్పని 42% అని చెప్పని ప్రభుత్వం ప్రకటించింది. ఈ 42%ని అమలు చేయకుండానే స్థానిక సంస్థలకు వెళ్ళాలని చెప్పని రేవంత్ రెడ్డి గారు ఉరుకులు పెడతా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. 42% అమలు చేసినాకనే స్థానిక సంస్థల ఎన్నికలకి పోవాలని చెప్పని మేము బీసీలు అందరంగా కూడా ముక్త కంఠంతో చెప్తా ఉన్నాం. దీన్ని ఎలా ఇని రేపు ప్రభుత్వం 42% పెడితేనే దరిదాపుగా మన జిల్లాలో 12,751 మంది సర్పంచ్లు ఉంటే మనకు 42% ప్రకారం 5,355 మంది వస్తారు. జెడ్పీటీసీలో 538 ఉంటే 42% ప్రకారం 226 మందికి అవకాశం కలుగుతుంది. ఎంపీటీసీలో 5,817 మందికి 42% ప్రకారం 2,443 మందికి అవకాశం వస్తుంది. ఈ అవకాశం అంతా కోల్పోవాలనుకుంటే మీరు ఎక్కడోళ్ళు అక్కడ నిద్రపోండి. మనకి ఈ అవకాశం కావాలనుకుంటే మాత్రం పార్టీలన్నీ పక్కన పెట్టి పార్టీలకు అతీతంగా అందరం కూడా బీసీల అనేవాళ్ళం అందరం కలిసికట్టుగా మన హక్కును సాధించుకోవటం కోసం దీనికి పెద్దలు ఎమ్మెల్సీ శ్రీ తీన్మార్ మల్లన్న గారు, హైకోర్టు జడ్జి చంద్రకుమార్ గారు వస్తున్నారు. ఈ యొక్క సభను విజయవంతం చేయటం కోసం అందరం కూడా కలిసికట్టుగా బీసీలు అన్ని కులాలు అందరం కలిసికట్టుగా ముక్త కంఠంతో ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ ఖమ్మం జిల్లా ప్రజానీకం ఆలోచించి దీని మీద ముందడుగు వేయాలని చెప్పని కోరుకుంటున్నాం.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నమస్కారం. ఈ నెల 10వ తారీఖు రేపు ఎంబీ గార్డెన్స్లో జరగబోయే బీసీ రాజ్యాధికార సదస్సుకు మన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు, అదేవిధంగా రిటైర్డ్ జడ్జ్ శరత్ కుమార్ సార్ గారు రావడం జరుగుతుంది. ఈ ఖమ్మం జిల్లాలో ఉన్న చుట్టుపక్కల ఎవరికి అతీతులు లేకుండా ఎవరికి వారే అన్ని కులాల బీసీ, ఎస్టీ, మైనారిటీ అందరూ కూడా ఏకమై రావాలని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.